sbi ఖాతాదారులకు కొత్త రూల్స్ విడుదల. sbi క్రెడిట్ కార్డులను ఉపయోగిస్తున్న వారికి అలర్ట్. ఎంపిక చేసిన కార్డుల్లో బ్యాంకు కొన్ని కీలక మార్పులు అయితే చేసింది. జూలై పదిహేను నుంచి ఈ కొత్త రూల్స్ అమల్లోకి రాబోతూ ఉన్నాయి. ఇక్కడ మారనున్న కనీస చెల్లింపు మొత్తం లెక్క. చాలామంది కార్డు వినియోగదారులు ఆలస్య రుసుమును తప్పించుకునేందుకు బిల్లులో కొంత మొత్తాన్ని చెల్లిస్తూ ఉంటారు. దీన్నే కనీస చెల్లింపు అంటారు. జూలై పదిహేను నుంచి కనీస మొత్తం లెక్కించే విధానం అయితే మారబోతోంది. ఇకపై కనీస చెల్లింపు మొత్తాన్ని లెక్కించేటప్పుడు జీఎస్టీ, ఈఎంఐలు, ఈఎంఐ ఫీజులు, ఇతర ఛార్జీలు పాటు మిగతా అవుట్ స్టాండింగ్పై రెండు శాతం అయితే కలపనున్నారు. సులువుగా చెప్పాలంటే కనీస చెల్లింపు మొత్తాన్ని ఎక్కువగా చెల్లించాల్సి ఉంటుంది. లేదంటే బకాయిలు పెరుగుతూ ఉంటాయి. దీనివల్ల వడ్డీ ఎక్కువగా కట్టాల్సి కూడా వస్తుంది. ఇక చెల్లింపులు ఇక్కడ సర్దుబాటు ఎలా ఉంటుంది? కార్డు వినియోగదారులు చెల్లించే మొత్తాన్ని సర్దుబాటు చేసే విధానం కూడా జూలై పదిహేను నుంచి మారబోతోంది. ఇక నుంచి మీరు చేసే ఏ చెల్లింపునైనా మొదట జీఎస్టీ కింద తీసుకుంటారు. ఆ తర్వాత ఈఎంఐ, అనంతరం ఛార్జీలు, ఫైనాన్స్ ఛార్జీలు, బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ కింద సర్దుబాటు చేస్తారు. చివరకు రిటైల్ షాపింగ్ కోసం చేసిన ఖర్చులు లేదా నగదు విత్డ్రా చేసుకున్న మొత్తానికి తీసుకుంటారు. అంటే మీరు ఛార్జీలు కానీ వడ్డీ కానీ చెల్లించకపోయి ఉంటే ముందు మీరు చేసే చెల్లింపుల్లో నుంచి వాటిని కట్ చేసుకుంటారన్నమాట. అప్పుడు మీరు బిల్లులో కొంత మొత్తమే చెల్లించినట్లయితే మీపై అదనంగా వడ్డీ అయితే పడుతుంది. ఈ ప్రమాద బీమా కూడా ప్రమాద బీమా కూడా ఎత్తివేత అయితే వేయడం జరుగుతుంది. ఇక sbi క్రెడిట్ కార్డులో మరో పెద్ద మార్పు అయితే రానుంది. ఆగస్టు పదకొండు నుంచి ఎంపిక చేసిన క్రెడిట్ కార్డులపై కాంప్లిమెంటరీ ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ను ఎత్తివేస్తున్నారు. ప్రస్తుతం కొన్ని కార్డులపై ఈ బీమా యాభై లక్షల నుండి కోటి వరకు ఉండగా త్వరలోనే దీన్ని బ్యాంక్ అయితే నిలిపివేయబోతుంది. UCO bank S B I card elite, central bank of India ఇక్కడ S B I card elite, P S B S B I card elite, K V B S B I card elite, K V B S B I signature card, Allahabad bank S B I card elite, UCO bank S B I card prime, central bank of India S B I card prime, P S B S B I card prime, South Indian bank S B I card prime, Karnataka bank S B I card prime వంటి కార్డులో ఈ సదుపాయాన్ని అయితే ఎత్తివేస్తూ ఉన్నారు. ఇక్కడ క్రెడిట్ కార్డు తీసుకునేటప్పుడు వినియోగదారులు అన్ని నిబంధనలు జాగ్రత్తగా సరిచూసుకోవాలి. బ్యాంకులు ఇచ్చే అప్డేట్స్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. లేదంటే ఎక్కువ మొత్తం వడ్డీ పడే అవకాశం ఉంది. సో ఏదేమైనా జూన్ పదిహేను నుంచి జూలై జూలై పదిహేను నుంచి సో sbi ఖాతాదారులకు సంబంధించి ఈ కార్డులు వాడేవారు అందరికీ కూడా వడ్డీలు అయితే భారీగా పెరగబోతుంది. అంటే కట్టే డబ్బులు అయితే ముందుగా వడ్డీలు అయితే కట్టించుకుంటారు కాబట్టి డబ్బులు అయితే ఎక్కువ వడ్డీ పడే అవకాశం అయితే ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.